పరకాల మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పన్నెండవ వార్డు అభ్యర్థి గంట కళావతి గారి గెలుపు కోసం ప్రతి ఇల్లు తిరుగుతూ ఉన్నాం. ఈ క్రమంలో ఏ ఇంటికి వెళ్ళినా సరే కళావతి గారి గురించి మాకు అందుబాటులో ఉంటారు. కళావతి చాలా మంచిది. గతంలో కూడా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి కళావతి గారిని ఆశీర్వదిస్తాం, కారు గుర్తు మీద ఓటేస్తామని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తామన్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి హామీలు, మాయ మాటలు చెప్పి ప్రజలను ఏమార్చి అబద్ధపు వాగ్దానాలు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని, రైతు బంధును ప పదివేలు ఇరవై పదిహేను వేలు చేస్తానని, ఈ విధంగా అనేక హామీలు ఇవ్వటం వల్ల ప్రజలు కొంత ఆశపడి వాళ్ళు చెప్పిన మాయమాటలకు మోసపోయినామనే విషయాన్ని గమనించి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు, యూరియా కూడా రైతులకు సప్లై చేయలేనటువంటి ఒక శాతగాని ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాం. ఆ ప్రభుత్వం మీద ఉన్న వాళ్ళు చేసినటువంటి మోసాలను ఓటు రూపంలో గంటా కళావతి గారి రెండో నంబర్ అయినటువంటి కారు గుర్తు మీద ఓటు వేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి, చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి కళావతి గారిని గెలిపి.